Hey hi guys, welcome back to SS Public Talk. ఈరోజు టాపిక్ ఏంటంటే మన జనసేన ఎమ్మెల్యే తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాసరావు గారు అయితే మన అల్లు అర్జున్ పైన అయితే ఇంట్రెస్టింగ్ కామెంట్స్ అయితే చేశారనమాట. ఏమని చేశాడంటే ఒకసారి ఈ వీడియో మీరే చూడండి, మీకే అర్థమవుతుంది.
అసలు అల్లు అర్జున్ ఫ్యాన్ అనేది నాకు తెలియదు. యాక్చువల్గా ఉన్నది మెగా ఫ్యాన్సే. మెగా కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తులు ఎవరైనా ఇడిపోయి పెట్టుకుంటే మేము చెప్పలేం, కానీ బ్రాంచ్లో ఎన్ని సామాన్య కంపెనీ లాగా ఉన్నదే మెగా ఫ్యాన్స్, ఇక్కడ ఉన్నదే చిరంజీవి ఫ్యామిలీ, అంతే తప్ప అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఉన్నారని నాకు తెలియదు.
కదా గాయస్, ఏమని కామెంట్ చేశారంటే అసలు అల్లు అర్జున్కి ఫ్యాన్సే లేదు, అల్లు అర్జున్కి ఫ్యాన్స్ ఎక్కడ ఉన్నారు, only one and only megastar Chiranjeevi గారి అభిమానులు మరియు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులు, రామ్ చరణ్ గారి అభిమానులు మాత్రమే ఉన్నారు. ఒక ఐదో పదో ఉంటే సపరేట్ మా టెంట్ హౌస్ మాదిరి పెట్టుకుంటే మేమేం చేయలేము సో అని ఈయనైతే హాట్ కామెంట్స్ చేశారు. ఈ విధంగా కామెంట్స్ చేయడానికి రీజన్ ఏంటంటే మారుతి నగర్ సుబ్రహ్మణ్యం ఉంది కదా, ఆ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ లో అల్లు అర్జున్ గారు నాకు నచ్చితే ఎక్కడికైనా వస్తా, ఎవరికైనా సపోర్ట్ చేస్తా అనడమే దీనికి రీజన్. ఆ వీడియో కూడా ప్లే చేస్తాను చూడండి.
ఇష్టమైన వాళ్ళకి మనం చూపించాలి, మనం నిలబడగాలి. మన ఫ్రెండ్ అనుకో, ఇంకోళ్ళు అనుకో, మనకు కావాల్సిన వాళ్ళు అనుకో, నాకు ఇష్టమైతే నేను వస్తా.
ఈ విధంగా కామెంట్స్ చేయడం వల్ల ఈయన వచ్చి డైరెక్ట్ గా ఆయన మీద అయితే కామెంట్స్ చేశారు, నువ్వు ఎవరికైనా సపోర్ట్ చేసుకో, నువ్వు ఎవరికెళ్ళనైనా ఉండు, కానీ మాకైతే నీ అవసరం లేదు, నీ అవసరం ఉన్నా కానీ మేము పిలవము అని అయితే బొలిశెట్టి శ్రీనివాసరావు గారు అయితే కామెంట్ చేశారు. అసలు అల్లు అర్జున్ గారికి ఫ్యాన్సే కాదు, ఆర్మీ ఉందని ఆయన అయితే చెప్పుకొని తిరుగుతున్నారు. ఈ మధ్య కాలంలో ఆయన బిహేవియర్ లో కూడా చాలా చేంజ్ వచ్చింది. నేషనల్ అవార్డ్స్ వచ్చినప్పటి నుంచి చాలా మార్పులు అయితే వచ్చాయి. సో ఆయన బిహేవియర్ కొంచెం తగ్గించుకుంటే మంచిదని కూడా సామాన్యులు కూడా కామెంట్స్ చేస్తున్నారు. ఈ విధంగా బొలిశెట్టి శ్రీనివాసరావు అల్లు అర్జున్ పైన కామెంట్ చేయడం మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.